తమాషా కాదు అది. ఏంది నేను పుడిచా నిన్న.
ఈరోజు ఈ అన్నదాత సుఖీభవ అనే కార్యక్రమానికి కోవూరు నియోజకవర్గానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన కలెక్టర్ గారికి, అలాగే రైతు నాయకులకి, రైతులకి, అలాగే వ్యవసాయ శాఖ జిల్లా అధికారులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా మనం ఈ అన్నదాత సుఖీభవ పథకం అమలు సందర్భంగా గ్రామాల్లోనే ఈరోజు ఎంతో పండుగ వాతావరణం చూస్తున్నాం మనము. రైతులకు సాయం భారం కాదు, బాధ్యతగా గుర్తించాలి అని చెప్పిన మహోన్నత మానవతావాది మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఈరోజు దర్శి నియోజకవర్గంలో ఈ అన్నదాత సుఖీభవని ప్రారంభించారు. ఆ సందర్భంగా మనం కూడా ప్రతి దగ్గర రాష్ట్రం అంతా కూడా ఈ అన్నదాత సుఖీభవ అనే కార్యక్రమాన్ని ప్రారంభించి రైతన్నలకు మేము నిత్యము తోడుంటాము అని చెప్పి మరోసారి నిరూపించుకున్న ముఖ్యమంత్రి గారికి మీ అందరి తరపున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే మనం సూపర్ 6 పథకాల్లో ఒకటైన ఈ అన్నదాత సుఖీభవ పథకాన్ని ఈ ఆగస్టు 2వ తేదీ ప్రారంభించుకోవడం నిజంగా అదృష్టంగా భావిస్తున్నాం. కేంద్రం ఇచ్చే 6,000 కలుపుకొని ఏడాదికి 20,000 3 విడతల్లో రైతులకు ఇస్తామని చెప్పి మనమందరం ఎన్నికల ముందు చెప్పడం జరిగింది. చెప్పిన మాట ప్రకారం మొదటి విడతగా రాష్ట్ర ప్రభుత్వం 5,000, కేంద్ర ప్రభుత్వం 2,000 కలుపుకొని 7,000 రైతులకి ఈ అన్నదాత సుఖీభవలో ఖాతాల్లో వేయడం జరుగుతుంది. ఈ పథకం ద్వారా మొత్తం 46,85,838 మందికి లబ్ధి కలిగింది. దీనికోసం ఇప్పటి వరకు రాష్ట్రం మొత్తం మీద 2,00,342.92 కోట్లు విడుదల చేశాం. ఎవరికైనా ఇంకా సందేహాలు ఉంటే వాటిని నివృత్తి చేసుకునేందుకు కాల్ సెంటర్ ద్వారా ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది. 155 251 అనే ఒక టోల్ ఫ్రీ నంబర్కి ఫోన్ చేసి మీకెవరికన్నా ఇప్పుడు చెప్పిన విధానం బట్టి రాకపోతే పరిష్కారం కూడా పొందొచ్చు. తెలుగుదేశం జెండాలోనే మనకి నాగలి గుర్తుంది. మన ప్రతి ఎజెండా కూడా రైతు సంక్షేమమే ధ్యేయంగా ఉంటుంది. అన్నదాతతో దేశ ప్రగతి సాధ్యమని నమ్మిన వాళ్ళు మన ప్రధానమంత్రి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు. 90% సబ్సిడీతో రైతులకి డ్రిప్ అందిస్తున్నాం, రైతు రథాలు ఇచ్చాం, యంత్ర పరికరాల్లో సబ్సిడీ ఇస్తున్నాం. కానీ గత ప్రభుత్వం వీటన్నింటినీ రద్దు చేసిందని మన రైతన్నలకు అందరికీ కూడా తెలుసు అనుకుంటున్నాను. గత ప్రభుత్వం 12,500 ఇస్తామని కేవలం 7,500 మాత్రమే ఇచ్చింది. రైతు రథాలు రద్దు చేసింది, భూసార పరీక్షలు రద్దు చేసింది, ధాన్యం డబ్బుల కోసం ఉద్యమాలు చేయాల్సిన పరిస్థితి నాటి ప్రభుత్వం తీసుకొస్తే, ఈ రోజు మన చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చినాక ధాన్యం కొనుగోలు చేసి 48 గంటల్లోనే అమాలీలతో సహా రైతన్న సోదరులకి మనకి అకౌంట్ లో డబ్బులు పడడం మనం చూసాము గత పంట టైంలో. అందుకు మనకి ప్రభుత్వం ఎంతో సహకరించింది. మన ముఖ్యంగా డెల్టా ఏరియా అయిన మన కోవూరు నియోజకవర్గానికి జేసీ గారు, కలెక్టర్ గారు, అధికారులు అంతా అండదండలుగా ఉండి రైతులకి ఎంతో మేలు చేకూర్చారని మీకు అందరికీ తెలుసు. కరెక్ట్ టైంలో మనం ధాన్యం కొలుసుకోగలిగాం. అదేవిధంగా ప్రజలకు కూటమి ప్రభుత్వంపై విశ్వాసం పెరుగుతుంది. ఎందుకంటే మనం ఏదైతే సూపర్ 6 పథకాలు చెప్పామో ఈ ఆగస్ట్ నెలలోనే అందులో 2 పథకాలు మనం పూర్తి చేసుకుంటాం. ఈ రోజు ఈ అన్నదాత సుఖీభవ, రాబోయే ఆగస్ట్ 15న ఉచిత బస్సు సర్వీసులు మహిళకి అని చెప్పాం, అది కూడా చేసుకోబోతున్నాం. అలాగే అన్నిటికన్నా ముఖ్యమైన పథకం తల్లికి వందనం. ఎంతమంది పిల్లలుంటే అంతమందికి 15,000 ఇస్తామని చెప్పాం. అలాగే చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా 18 ఏళ్ల తర్వాత జూలై నెలలోనే ప్రాజెక్టులన్నీ నీటితో కళకళలాడుతున్నాయి. శ్రీశైలం ఈ నెలలోనే 2 సార్లు నిండింది. ప్రాజెక్టులన్నీ నిండు కుండలు తలపిస్తున్నాయి. అదేవిధంగా మనం ఏదైతే చెప్పామో హంద్రీనీవా కూడా ఫేజ్ 1 లో భాగంగా మాల్యాల ఎత్తిపోతల నుంచి నీటి విడుదల చేస్తాం. ఫేజ్ 2కి ఈ నెల 31వ తేదీ విడుదల చేస్తున్నాం. నిర్మాణంలో ఉన్న ప్రాజెక్టులు కూడా శరవేగంగా పూర్తి చేస్తాం. 2026 కల్లా చివరికి వెలుగొండ, 2027 నాటికి పోలవరం కూడా పూర్తి చేస్తాం. ప్రతి చుక్కను వినియోగించుకుంటాం, అన్ని ప్రాజెక్టులు నింపుతాం. ఎరువులు, ఇత్తనాలు కొరత లేకుండా రైతులకు అందించే విధంగా మనం అందరం మన ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారితో కలిసి ముందుకు నడవబోతుంది. కాబట్టి అదేవిధంగా మనమంతా డ్రిప్ ఇరిగేషన్ లో గత ప్రభుత్వంలో 4వ స్థానానికి పడిపోయిన ఏపీని ఈ రోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మొదటి స్థానంలో నిలబెట్టగలిగారు. అలాగే రాష్ట్రంలోని కోటి ఎకరాల ఉద్యాన సాగు లక్ష్యంగా పెట్టుకొని ప్రతి ఎకరాకి సూక్ష్మ సేద్యం అందించే విధంగా కృషి చేస్తున్నాం. కౌలు రైతుల సంక్షేమానికి ప్రాధాన్యతనిస్తూ వారి జీవితాలను ఆర్థికంగా బలోపేతం చేసే దిశగా 3,826 కోట్లు పంట రుణాలుగా మంజూరు చేయడం జరిగింది. అలాగే ఇవన్నీ ఒక ఎత్తైతే మనకి కోవూరు కాన్స్టిట్యున్సీలో డెల్టా ఏరియా కలిగిన మనం ఎంతో మంది ఈ రోజు ఎవరికైతే ఈ పథకం వల్ల అన్నదాత సుఖీభవ పథకం ద్వారా మన కోవూరు నియోజకవర్గంలో ఎవరికైతే అన్నదాత సుఖీభవ రావాల్సిన 16,938 మంది రైతన్నలకు 11,06,94,000 ఆర్థిక సహాయం అందిస్తున్నాం. కాబట్టి ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని మన ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం రైతన్నలకు అండగా ఉంది. ఇవన్నీ కూడా మనం చెప్పిన పథకాలన్నీ ఇస్తున్నాం. ఆల్రెడీ ఎన్ని చెప్పామో దాంట్లో 90% మనం కంప్లీట్ చేస్తున్నాం. కాకపోతే ఇక్కడున్న అధికారులని ఒకటే కోరుకుంటున్నాను సార్, మనము గవర్నమెంట్ ద్వారా పేద ప్రజల ప్రభుత్వం ద్వారా ఎంతో మందికి మనం ఇవ్వాల్సిన పథకాలని అందజేస్తున్నాం. కానీ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ లేనందువల్ల ఎవరికి ఏ పథకం రావాలో, వాళ్ళకి ఎందుకు రాలేదు, ఒకవేళ ఏదైనా పొరపాటు ఉంటే దాన్ని ఎలా సరిదిద్దుకోవాలో ఇవన్నీ కూడా ప్రతి గ్రామంలో అవేర్నెస్ ప్రోగ్రామ్ ఒకటి పెట్టి ప్రతి దగ్గర మనకి సచివాలయాలు ఉన్నాయి. సచివాలయ సిబ్బంది, రైతు నాయకులు ప్రతి గ్రామంలో ఉన్నారు. వాళ్ళని సమన్వయపరుచుకొని వ్యవసాయ అధికారులు వాళ్ళకి హెల్ప్ చేసి పేద రైతులు ఎవరైనా ఉండి వాళ్ళకి రాకుండా ఉంటే అర్హత ఉండిన రైతులకి ఈ అన్నదాత సుఖీభవ పడలేదు అంటే దానికి కారణం ఏంటో కనుక్కొని అది వెంటనే పరిష్కరించాలని చెప్పి మిమ్మల్ని అందరినీ నేను ఈ సభాముఖంగా కోరుకుంటున్నాను. మరోసారి ఇటువంటి గొప్ప నాయకులు చంద్రబాబు నాయుడు గారితో కలిసి మనమందరం పనిచేస్తున్నందుకు, ఈ రోజు అన్నదాత సుఖీభవ చెప్పిన విధంగా టైంలో ఇస్తున్నందుకు ఆయనకి మీ రైతు సోదరుల తరపున మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ అందరికీ నమస్కారం.